టీడీపీ జనసేన కార్యకర్తలు సోషల్ మీడియాలో చేసిన ట్రోలింగ్ వల్ల ఆత్మహత్య చేసుకున్న గీతాంజలి ఆత్మకు శాంతి చేకూరాలని అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక నెహ్రూ చౌక్ జంక్షన్లో అనకాపల్లి నియోజకవర్గ సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు శాంతియుతంగా కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు జోహార్ గీతాంజలి, జోహార్ జోహార్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనకాపల్లి అభ్యర్థి మలసాల భరత్, బీసెట్టి వరాహ సత్యవతి, జీవీఎంసీ ఎనభై ఒకటో వార్డు కార్పొరేటర్ పీలా లక్ష్మీ సౌజన్య మాట్లాడుతూ గీతాంజలి మృతి ఘటన తన మనసును తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయమన్నారు. రెండు మూడు రోజుల క్రితం గీతాంజలి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రభుత్వం అందిస్తున్న పథకాలను ఆమె పంచుకున్న దృశ్యమే కళ్ల ముందు కదలాడుతోందన్నారు. తనకు తన కుటుంబానికి జరిగిన మంచిని మీడియా ముఖంగా ఆమె తన అభిప్రాయాన్ని వ్యక్తం చేసిందన్నారు. మాకు చేయూత వచ్చింది, మా నాన్నకు పింఛన్ వచ్చింది, మా పిల్లలకు అమ్మఒడి వచ్చింది, ఇవి కాకుండా ఇళ్ల పట్టా వచ్చిందంటూ గీతాంజలి తన ఆనందాన్ని మీడియా ముందు పంచుకున్నారని, చక్కటి చిరునవ్వుతో ఆమె చెప్పిన మాటలు ఇంకా కళ్ల ముందు కదులుతూనే ఉన్నాయన్నారు. గీతాంజలి మరణానికి టీడీపీ నేతలు వారి ఐటీడీపీ సోషల్ మీడియానే కారణమని ఆరోపించారు. సోషల్ మీడియాలో టీడీపీ జనసేన పార్టీల నాయకులు వారి సోషల్ మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలు, ట్రోలింగ్స్ కు మనస్తాపం చెంది గీతాంజలి ఆత్మహత్య చేసుకుందన్నారు. టీడీపీ జనసేన సోషల్ మీడియా ట్రోలింగ్ కు అడ్డు అదుపు లేకుండా పోతోందన్నారు. మహిళల మనోభావాలతో టీడీపీ సోషల్ మీడియా ఆటలాడుతోందని ధ్వజమెత్తారు. అధికార పార్టీ మహిళా మంత్రులు, ఎమ్మెల్యేలపై కూడా దుర్భాషలాడుతూ ప్రతిపక్షాలు అసత్య ప్రచారాలు చేస్తున్నాయని మండిపడ్డారు. సామాన్య మధ్యతరగతి యువతి గీతాంజలి తనపై వచ్చిన ట్రోలింగ్స్ తట్టుకోలేక మృతి చెందిందని పేర్కొన్నారు. దీనికి టీడీపీ సోషల్ మీడియానే కారణమని ఆరోపించారు. అలాగే గీతాంజలిని వేధింపులకు గురిచేసిన శక్తులకు చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటువంటి నీచమైన చర్యలకు పాల్పడిన వారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టదని హెచ్చరించారు. అలాగే గీతాంజలి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ పార్టీ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, జీవీఎంసీ ఎనభై మూడో వార్డు ఇన్ఛార్జ్ జాజుల రమేష్, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ బొడ్డేడ శివ, వైసీపీ నాయకులు కడిమిశెట్టి సతీష్, పలకా సత్యనారాయణ, కారుకుండి కన్నబాబు, ఉగ్గిన అప్పారావు, పెద్దిశెట్టి గోవింద్, మలసాల కిషోర్, కసింకోట ఎంపీపీ కలగా లక్ష్మీ గున్నయ్య నాయుడు, విల్లూరి శివసూరి, వైసీపీ మహిళా విభాగం నాయకులు పంచాడ పద్మ, మరిపిల్లి శోభ, నీటిపల్లి లక్ష్మి, సోమాదుల హేమ లక్ష్మి, బీఆర్టీ కాలనీ ఎన్టీఆర్ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుడు మున్నూరు శ్రీనివాసరావు, గైపూరి రాజు, నడిశెట్టి మధు, కోన ఉమా, దొడ్డి హరిబాబు, చింతా రామ్జీ, సింగంపల్లి నాగరాజు, కొండ్రపు సత్తిబాబు, సమ్మంగి కనకారావు, పలకావాసు, పేలూరి కళ్యాణ్, ఈతలపాక శివ, మేడిశెట్టి గణేష్, డొంకా సత్యబాబు, సతీష్ రెడ్డి, శ్రీధరాల మనోజ్, మంత్రి సత్యబాబు, రేబాక స్వామి, నిమ్మకాయల మాధవ్, చదరం చిన్న, పాము సన్నిబాబు, పేలా బుజ్జి తదితరులతో పాటు పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు రోజుల క్రితం చాలా దురదృష్టమైన దురదృష్టకరమైన సంఘటన ఆంధ్రప్రదేశ్లో చోటు చేసుకుంది. గీతాంజలి అనే యువతి తన కుటుంబానికి ముఖ్యమంత్రి గారి ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా చేకూర్చిన లాభాన్ని తెలియజేసుకుంటూ చాలా ఆనందంగా తన కుటుంబానికి ఏ విధంగా మంచి జరిగిందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వల్ల జరిగిన మంచిని వివరిస్తూ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు విపరీతంగా ట్రోల్ చేసి ఆ సోదరి గీతాంజలి అనే సోదరి ఆత్మ శోభించే విధంగా ట్రోల్ చేసి విప విపరీతమైన ఆరోపణలు చేసి వీటన్నిటికీ గురై ఆ సోదరి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం తెలుగుదేశం పార్టీ నాయకులు, Telugu Desam party, Telugu Desam party social media. Social మీడియాలా కాకుండా టెర్రరిజంలాగా వ్యవహరించి ఆ యువతని పీడించి ఆత్మహత్య చేసుకునేలా చేసిన తెలుగుదేశం పార్టీకి ప్రజలు బుద్ధి చెప్పాలి. న్యాయపరంగా ఏ విధమైన యాక్షన్ తీసుకోవాలన్నది ప్రభుత్వం తీసుకోవాలని, ఆ యువతి కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అండగా ఉందని, ఆ యువతి ఆ సోదరి యొక్క ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతించాలని కోరుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఈరోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. రెండు రోజుల క్రితం గీతాంజలి అనే అమ్మాయి విషయం పట్ల చాలా అమానుషంగా ప్రవర్తించారు. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కలిపి వాళ్ళ కార్యకర్తలు లేకపోతే వాళ్ళ అభిమానులు అవ్వచ్చు, వాళ్ళు గీతాంజలి అనే అమ్మాయిని చాలా అమానుషంగా ట్రోల్ చేయడం వల్ల అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఇలాగ అంటే అమ్మాయి యాక్చువల్గా పట్టా వచ్చిందని యూట్యూబ్లో చూస్తే మనకే అమ్మాయి ఫేస్ చూసి చాలా ఆనందం అనిపించింది. ఎంత ఆనందపడుతుందని నేను తీసుకున్నాను, నాకు వచ్చింది, నా సొంత ఇల్లు, నా ఇల్లు నాకు వచ్చిందని అమ్మాయి ఎంతో ఆనందంగా చెప్పిన ఆ విషయాన్ని ఆ అమ్మాయి ఆనందం అనుభవించి లోపే ఆ అమ్మాయిని ట్రోల్ చేసి అమ్మాయిని ఆత్మహత్య చేసుకునే విధంగా పాల్పడ్డారు. అంటే ఎన్ని బాధాకరమైన మాటలు అని ఉండకపోతే అమ్మాయి ఆత్మహత్య వరకు వెళ్తుంది. వాళ్ళ వాళ్ళ పార్టీ నాయకులు వాళ్ళని మందలించవలసింది పోయి తిరిగి మన ప్రభుత్వమే చేసిందని చెప్పి ఆరోపణలు చేస్తున్నారు. ప్రజలందరికీ తెలుసు ఎవరు చేశారన్నది. కాబట్టి వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పాలని కోరుకుంటూ గీతాంజలి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసుకుంటున్నాను. Thank you.
ఈ రోజు గీతాంజలి అనే అమ్మాయికి అన్యాయం, చాలా అన్యాయం జరిగింది. మన వైఎస్ఆర్ పార్టీలో ఎంతో మందికి పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఆ అమ్మాయి వేరేది ఏం కాదు, ఒక పట్టా వచ్చిందని ఎంతో ఆనందంగా తన ఇంటి కల నెరవేరిందని ఎంతో ఆనందంగా అమ్మాయి ఉబ్బు ఉబ్బట్టిపోయి అంతా చక్క చేసింది అమ్మాయి. పాపం పసిపిల్లలకి తల్లిని లేకుండా చేశారు కాదు, అది చాలా దారుణమైన విషయం. ఏ ఆడపిల్లకి కూడా అలా జరగకూడదు. కానీ ఈ రోజుల్లో ఏంటంటే జగనన్న ఒక అమ్మాయికి ఒకదానికే కాదు కదా, ప్రజలందరికీ ఇచ్చారు. ఆడపిల్లలన్న వాళ్ళకి ఎవరికి కూడా మహిళలకంటూ ఏ లోటు లేకుండా ఈ రోజు చూసుకునే ప్రభుత్వం వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అలాంటిది మనం ఏంటంటే అందరికీ ఎంకరేజ్ చేయాలి, కానీ ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, తోటి ఆడపిల్లకి అన్యాయం చేసి అమ్మాయిని పొట్టన పెట్టుకున్నారు. కానీ ఏ ఎవరు ఏ అమ్మాయికి కూడా ఇలా జరగకూడదు. కానీ మన సీఎం గారు వచ్చిన తర్వాత సీఎం గారు ఇరవై లక్షలు ఇచ్చారు. కానీ ఎందుకు పిల్లలకి తల్లి తేలేం కదమ్మా ఎవరూ కూడా. ఇప్పుడు ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు కార్పొరేటర్లు ఏంటి మేమేంటి అందరికి ఇచ్చారు. కానీ మమ్మల్ని అందరినీ కూడా ట్రోల్ చేయడం ఏంటి అసలు? వాళ్ళ తల్లులు పిల్లలు లేరా? ఒక సాటి ఆడదానిగా కూడా అమ్మాయి అంత ట్రోల్ చేసిందంటే దానికి అర్థం ఏంటమ్మా? ఆడపిల్లలకి అసలు వాల్యూ లేకుండా అయిపోయింది. దాని మేకప్ చూడండి, ఆ ట్రోల్ చేసిన అమ్మాయిది దాని మేకప్ ఒక రౌడీ మేకప్లో ఉంది. ఈ అమ్మాయి ఎంత ఆనందంతో ఎంత సంతోషంతో ఉందమ్మా. అలాంటి అమ్మాయిని అంత చండాలంగా ఆ మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. కానీ ఇందులో మట్టుకు మేము అందరం మహిళలుగా ఉండి చాలా బాధపడుతున్నాం. ఈ ర్యాలీ కూడా అందుకే పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లలు అంటే ఈ పార్టీ ఆ పార్టీ లేదు, ప్రతి పార్టీలో ఉన్నది ఏ నాయకుడికైనా సరే తల్లి ఉంది, పిల్లం ఉంది, చెల్లెళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎలా ట్రోల్ చేస్తే వాళ్ళకి ఎంత బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధాకరమైన విషయం మనం అందరమే బాధపడవలసి వస్తుంది. ఒక ఆడది అంటే ఒక జన్మనివ్వడానికి ఎంతో బాధపడి మహిళని అంత ఇబ్బంది పెట్టి పిల్లలకు తల్లి లేకుండా చేశారు. ఆ పాపం ఊరికే పోదమ్మ ప్రజలకు అందరికీ కూడా. ఏ పార్టీతో సంబంధం లేదు, ఒక ఆడపిల్లకి మటుకు అన్యాయం జరిగింది. కానీ దానికి మటుకు కఠినంగా శిక్షించాలి. వాళ్ళ మటుకు మామూలుగా వదిలిపెట్టడానికి అవ్వదు.